హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఆమె చెప్పేది అసలు నమ్మలేనట్లు ఆమె వైపు చూసి, వాడంటే నిజంగా మీకు ఇష్టం లేకపోతే మరి వాడి వీక్నెస్ తెలుసుకోవాలని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అడుగుతాడు వినోద్. అతని వైపు చూసి కన్నింగ్ స్మైల్ ఒకటి ఇస్తూ, శత్రు వీక్నెస్ తెలుసుకుంటేనే అతన్ని ఓడించడం చాలా ఈజీ అవుతుంది అన్నది యుద్ధనీతి, అది మీకు తెలీదా అని అడుగుతుంది వినూత్న. నువ్వు ఎంత గట్టిగా చెప్తున్నావంటే నిజంగా వాడు నీకు అతిపెద్ద శత్రువు అయి ఉంటాడు. అంత శత్రుత్వం పెంచుకునే పని వాడు ఏం చేశాడేంటి అని తన కళ్ళు ఎగరవేస్తూ అడుగుతాడు వినోద్. మీ వాడికి అంత సీన్ లేదు, ఎప్పుడూ సీరియస్గా ఒక లిక్ ఇవ్వడం తప్ప పెదవిప్పి ఎవరితో అయినా ఏ రోజైనా మాట్లాడతాడా? మాట్లాడడానికి అంత భయపడేవాడు ఇంకా ఏమైనా చేయడం కూడా అని వెటకారంగా నవ్వుతూ అంది వినూత్న. అంటే మీ ఉద్దేశం ఏంటి సిస్టర్? వాడికి కోచింగ్ ఇవ్వడానికి మీరు తప్ప బయట ఎవరు అమ్మాయిలు దొరకరు అనుకుంటున్నారా మీరు? వాడికి మామూలుగా ఎవరు నచ్చరు. మీలో ఏం స్పెషాలిటీ ఉందో మీరు కోచ్ అనగానే వాడు ఒప్పుకున్నాడు. తను ఎంత అవాయిడ్ చేస్తున్నా పట్టించుకోకుండా మొండిగా తన దగ్గరకు వచ్చే వాళ్ళని అర్జున్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాడు అంటాడు వినోద్. అతను తనకి ఎందుకు ఇదంతా చెప్తున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ, అసలు అతన్ని చెప్పేదానికి నాకు సంబంధం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటుంది వినూత్న. అప్పుడే ట్వెల్త్ ఫ్లోర్ వస్తుంది. వినూత్న కన్నా ముందు వెళ్ళి డోర్ కొడతాడు వినోద్. వెంటనే డోర్ తీసిన అర్జున్కి అక్కడ వినూత్న బదులు వినోద్ కనిపించడంతో మొహం చిరాగ్గా పెట్టుకుని వెంటనే డోర్ క్లోజ్ చేయబోతాడు. అది గ్రహించిన వినోద్ డోర్ క్లోజ్ అవ్వకుండా తన చెయ్యి అడ్డుపెట్టి గట్టిగా ఆపుతూ, అరే మళ్ళీ ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు నీ ఫ్లాట్కి వచ్చినా నన్ను లోపలికి రానివ్వకుండా సీన్ చేస్తావు? కొంపతీసి లోపల ఎవరినైనా అమ్మాయిని దాచిపెట్టావా? నేను డిస్టర్బెన్స్ కనిపిస్తే పోనీ తర్వాత రానా? చిన్నగా నవ్వుతూ అడిగాడు వినోద్. అతన్ని చిరాగ్గా చూస్తూ, నీకు అంతగా బోర్ కొడితే వెళ్ళి రోడ్ల మీద పడి ఎవరినైనా అమ్మాయిని వెతుక్కో, అంతే తప్ప నా ఫ్లాట్కు వచ్చి నా బుర్ర తినకు అన్నాడు అర్జున్. హలో మిస్టర్, మీరు బాగా ఎక్కువ ఆలోచించుకుంటున్నారు. నేనేమీ మీకోసం రాలేదు. నన్ను మా సిస్టర్ డిన్నర్కి ఇన్వైట్ చేస్తే కాదనలేకొచ్చాను అంటూ తనక తన వెనక ఉన్న వినూత్నని చూపిస్తాడు వినోద్. దాంతో కొంచెం వెనక్కి చూసిన అర్జున్కి వినూత్న కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ డోర్ని ముందుకి వెనక్కి పుష్ చేస్తూ ఆడుకోవడం చూసి వీళ్ళెవ్వరూ గ్రహాంతరవాసుల్లా ఉన్నారు. దేవుడా, నన్ను తీసుకువచ్చి ఈ పిచ్చి వాళ్ళ మధ్య పడేసేవంటయ్యా బాబు.
జనం చూస్తే వీళ్ళతో పాటు నేను పిచ్చిదాన్నని లెక్క కట్టేస్తారు అని అనుకుంటూ తల కొట్టుకుంటుంది. ఇప్పుడైనా చూసావు కదా సిస్టర్ని, డోర్ తీయరా బాబు అంటాడు వినోద్. అయినా కూడా అర్జున్ డోర్ తీయకుండా అలాగే గట్టిగా పట్టుకుని ఉంటాడు. ఈ ఆట ఇప్పుడప్పుడే అయ్యేటట్లు లేదు అని మనసులో అనుకుని, నేను వస్తుంటే కింద మీ ఫ్రెండ్ కనిపించారు, ఇప్పుడు ఆయన కూడా మీ ఫ్లాట్కి వచ్చారు కాబట్టి మనతో పాటే ఆయనకు కూడా కలిపి డిన్నర్ ప్రిపేర్ చేయాలా అని అడిగింది వినూత్న. లేదు, వీడికి అవసరం లేదు, వీడు బయట ఏదోటి తినేస్తాడులే, మనకు మాత్రం చెయ్యి చాలు అంటూ డోర్ తీస్తాడు అర్జున్. దాంతో వినూత్నతో వినోద్ కూడా లోపలికి వస్తారు. సిస్టర్, వీడు అలాగే అంటాడు, నాకు చాలా ఆకలిగా ఉంది, చేసేదేదో కొంచెం ఎక్కువగానే చేయండి అంటూ అరుస్తాడు వినోద్. అతని మాట పెద్ద పట్టించుకోకుండా కిచెన్లోకి వెళ్ళిపోతుంది వినూత్న. సీరియస్గా అతని వైపు చూస్తాడు అర్జున్. ఆ చూపుకి కొంచెం భయపడి, ఏంట్రా బాబు అలా అంటావు, ఇంతకు ముందు నేను నీకు చేసిన హెల్ప్ కూడా మర్చిపోయి ఇప్పుడు నాకు ఫుడ్ పెట్టడానికి ఏడుస్తున్నావా, ఇది చాలా అన్యాయం రా ఏడుపు మొహం పెట్టుకుని అంటాడు వినోద్. అతన్ని పట్టించుకోకుండా వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు అర్జున్. అబ్బా, ఇప్పుడు ఒకరికి ఇద్దరయ్యారు, వీడు మాట పట్టుకుని వాడికి వండకుండా ఉంటే వాడు నా ఫుడ్ లాక్కుని తినేటట్లున్నాడు, ఆ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది ఏదో కరువు దేశాల నుండి వచ్చిన వాడిలా ఉంటాడు అని తిట్టుకుంటూ ముగ్గురికి ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది వినూత్న. మెల్లిగా అర్జున్ పక్కకు వెళ్ళి కూర్చుని చూస్తూ, ఇంతకీ మీ ఇద్దరి విషయం ఎక్కడి వరకు వచ్చింది? చూస్తుంటే బాగా కదిలినట్లు అనిపిస్తుంది. బహుశా నేను ఇప్పుడు రాకపోయి ఉంటే మీరు చక్కగా కడుపు నిండా తినేసి రూమ్లోకి వెళ్ళి పడుకునేవారా అన్నాడు వినోద్. దాంతో ఎదురుగా ఉన్న ఫ్రూట్ బాస్కెట్లోని చాక్ చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. అది చూసి భయపడిన వినోద్, అంటే నా ఉద్దేశం ఫుడ్ ఫుల్గా తిని ఎవరి ఫ్లాట్లోకి వాళ్ళు వెళ్ళి పడుకునేవారా అని, ప్రతిదానికి అపార్థం చేసుకోకూడదు అంటూ కవర్ చేస్తూ ఆ చాక్ తీసుకుని మళ్ళీ ఆ బాస్కెట్లోనే పెట్టేశాడు అతను. అతని వైపు సీరియస్గా చూస్తూ, నువ్వేదైనా విషయం చెప్పడానికి వస్తే వెంటనే చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, అంతేగాని టైంపాస్ చేస్తూ ఇక్కడ ఉండిపోవాలని మాత్రం ప్రయత్నించకు అంటూ వార్నింగ్ ఇస్తాడు అర్జున్. ఏంటి వెళ్ళిపోవాలా? నీ ప్రాణ స్నేహితుడినైనందుకు నన్ను ఇంతలా అవమానిస్తావా? అసలు నీకోసం నేను ఎన్నెన్ని త్యాగాలు చేశాను అంటున్న వినోద్ వైపు కోపంగా చూస్తాడు అర్జున్. ఓకే ఓకే, నువ్వు అలా చూడకు, వచ్చిన పని చెప్తాను. నిన్న మా నాన్న ఫోన్ చేసి మనం ఇంకా మిలిటరీలోనే కంటిన్యూ అవుతున్నామా లేక వాళ్ళ బిజినెస్ చూసుకుంటున్నామా అని క్లారిటీ ఇమ్మన్నారు అన్నాడు వినోద్. ఇప్పుడు ఎందుకంట ఆ క్లారిటీ అడిగాడు అర్జున్. ఏమీ లేదు, మొన్న ఒక పార్టీకి వెళ్తే అక్కడ ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళతో బిజినెస్ మాట్లాడేసి వాళ్ళ అమ్మాయితో నా పెళ్లి కూడా సెటిల్ చేసేసాడు మా బాబు. ఆ విషయంలో కొంచెం డిస్కషన్ జరిగింది, అందుకనే ఈ క్లారిటీ అడుగుతున్నారు మొహం దిగులుగా పెట్టుకుని చెప్పాడు వినోద్. అంటే త్వరలోనే ఆ అమ్మాయితో నీ పెళ్ళనమాట అన్నాడు అర్జున్. చిచ్చి, నాకు ఆ పిల్ల వద్దురా బాబు. వాళ్ళ బాబు దగ్గర ఒక నాలుగు వందల కోట్ల ఆస్తి ఉంది అన్న మాట నిజమే, కానీ ఆ పిల్ల మాత్రం అస్సలు బాగోదు. ఏమాత్రం అందంగా లేని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని నేనేం చేసుకుంటాను చెప్పు? అసలు నీ పిల్ల ముందు ఆ పిల్ల ఎందుకు పనికిరాదు అని నోరు జారుతాడు వినోద్. ఆ మాట ఆ మాటతో అతన్ని కొట్టేసేలా చూస్తాడు అర్జున్. సారీ సారీ, ఏదో నోరు జారి వచ్చేసింది. సర్లే ముందు ఇది చెప్పు, నన్నేం చేయమంటావు ఇప్పుడు అడిగాడు వినోద్. నీ పెళ్ళి నీ ఇష్టం, నీ సావు నువ్వు సావు, నాకు సంబంధం లేదు అన్నాడు అర్జున్. సంబంధం లేదు అంటే ఎలా కుదురుతుంది రా? ఇప్పటి వరకు మనం ఏం చేసినా కలిసే కదా చేసాం. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోకుండా నన్ను చేసుకోమంటే ఎలా కుదురుతుంది? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. మన ఇద్దరి పెళ్ళి ఒకేసారి జరగాలి మొండిగా అన్నాడు వినోద్. గడిది గుడ్డేం కాదు, ముందెక్కడి నుంచి నువ్వు దొబ్బే చిరాగ్గా అన్నాడు అర్జున్. అంత సీన్ లేదు, నువ్వు కొట్టినా తిట్టినా ఇక్కడ నుంచి కదిలేది లేదు. ఈరోజు వినూత్న చేతి వంట తినే తీరాలి అంటూ కిచెన్లోకి చూసి, చూడరా ఆ పిల్ల ఎంత అందంగా కుందనపు బొమ్మలా ఉందో, పైగా నీకోసం కష్టపడి వంట కూడా చేస్తుంది. ఇంకేం కావాలరా నీకు? నా మాట విని త్వరగా నువ్వు ఆ పాత గర్ల్ ఫ్రెండ్ సంగతి మర్చిపోయి ఈ పిల్ల గురించి కొంచెం ఆలోచించు. పైగా మీ ఇద్దరు విడిపోయి రెండు సంవత్సరాల పైన దాటుతుంది. ఇంకా ఎన్నాళ్ళని ఆ పిల్ల ఊహల్లో కాలాన్ని గడుపుతావు? నువ్వు త్వరగా వినూత్న విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోకపోతే తన వెనక నేను పడవలసి వస్తుంది అని చెప్పి మనసులో మాత్రం వీడెక్కడ మనిషిరా బాబు, ఆ పిల్ల ఇంటిపైనే ఉంటాడు, ఆ పిల్లతోనే రోజు స్విమ్మింగ్ క్లాసులు చెప్పించుకుంటూ ఉంటాడు, పైగా ఆ పిల్లతోనే వండించుకుని తింటాడు కూడా, అయినా కూడా ఆ పిల్లపై ఎలాంటి ఫీలింగు లేదంటాడు. వీటిని ఎలా అర్థం చేసుకోవాలో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు వినోద్. అతను ఏమాత్రం పట్టించుకోకుండా ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు అర్జున్. అది చూసి, అరే నీకోసం ఒక మనిషి కష్టపడుతుంది, వెళ్ళి తనకి హెల్ప్ చేయడం మానేసి ఈ డబ్బా పట్టుకుని కూర్చుంటావేంటి, ముందు వెళ్ళి తనకి హెల్ప్ చేయిపో అంటాడు వినోద్. అతని మాటలు ఏమీ పట్టించుకోకుండా తన పనిలో తను ఉంటాడు అర్జున్. నీకెంత చెప్పినా వేస్ట్, నువ్వు చేయకపోతే నేను చేస్తాను అంటూ పైకి లేచి వస్తున్నా వినూత్న వస్తున్నా అంటూ అటువైపు వెళుతున్న వినోద్ షర్టు పట్టుకుని వెనక్కి లాగుతూ ఎక్కడి నుంచి అయితే లేచాడో అక్కడే కూర్చోబెడతాడు అర్జున్. నువ్వు చేయవు, నన్ను చేయనివ్వవు అంటే ఎట్లా, ముందు నువ్వు వెళ్ళు అంటూ అతను చేతిలో ల్యాప్టాప్ లాక్కున్నాడు వినోద్. దాంతో సరే అంటూ పైకి లేచి అటువైపు అడుగులు వేస్తున్న అర్జున్కి వంట పూర్తవడంతో ఆ డిష్లన్నీ తీసుకుని వచ్చి టేబుల్పై పెడుతూ కనిపించింది వినూత్న. దాంతో వెళ్ళి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు అర్జున్. అది చూసి తల కొట్టుకుంటూ దీన్ని హెల్ప్ చేయడం అంటే తిన వీడిని హెల్ప్ చేయమంటే తినడానికి కూర్చున్నాడు, పైగా నన్ను కూడా పిలవలేదు ఇడియట్ అని తిట్టుకుంటూ వెళ్ళి అతని పక్కనే కూర్చున్నాడు వినోద్. అతని వైపు కొంచెం కోపంగా చూశాడు అర్జున్. వినూత్నకి హెల్ప్ చేయమంటే అది మానేసి వచ్చి ఇక్కడ కూర్చున్నదే కాకుండా నా వైపు ఎందుకురా అంత సీరియస్గా చూస్తున్నావు అని అడుగుతాడు వినోద్. నీకు తన పరిచయం అయినదే ఒక వారం క్రితం. ఇంట్లో మనిషిని పిలిచినట్లు అంత చనువుగా పిలుస్తావేంటి? కొంచెం డీసెంట్గా ప్రవర్తించడం నేర్చుకో అంటూ హెచ్చరిస్తాడు అర్జున్. అప్పుడే నీళ్లు తాగుతూ ఉన్న వినోద్కి ఆ ఆ హెచ్చరికతో ఒక్కసారిగా పొరబోతుంది. తల మీద చిన్నగా తట్టుకుంటూ వీళ్ళిద్దరి అభిప్రాయాలు ఆలోచనలు అన్నీ కామన్గా ఉన్నాయి, మాట్లాడే పద్ధతితో సహా అని మనసులో అనుకున్నాడు వినోద్. టేబుల్పై అన్నీ పెట్టడం అయిపోవడంతో రెండు ప్లేట్స్ తీసి వాళ్ళ ముందు పెడుతుంది వినూత్న. అదేంటి సిస్టర్, మాకు మాత్రమే పెడుతున్నారు, మీరు కూడా ప్లేట్ తెచ్చుకోండి అంటాడు వినోద్. అవసరం లేదు, మీరు తినండి అంటుంది ఆమె. ఎందుకు అడుగుతాడు వినోద్. నిజానికి ఆమెకు కూడా బాగా ఆకలిగా ఉన్నా అర్జున్ పక్కన కూర్చొని తినాలి అంటే ఏదో ఇబ్బందిగా ఉండడంతో మీరు తినండి, నేను తర్వాత తింటాను అని చెప్పి తన యాప్రాన్ తీసి పక్కన పెట్టి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది వినూత్న. దాంతో వినోద్ సైలెంట్ అయిపోయినా అర్జున్ ఆమె వైపు చూస్తూ నువ్వు కూడా వచ్చి కూర్చో అంటాడు. అతను ఆర్డర్ వేస్తున్నట్లు అనడంతో అతని వైపు కొంచెం సీరియస్గా చూస్తుంది వినూత్న. నువ్వు అలా వెళ్ళిపోతే తిన్న తర్వాత వీటినన్నిటినీ ఎవరు వచ్చి క్లీన్ చేస్తారు అడిగాడు అర్జున్. దాంతో అబ్బా వీడు మారడు అని మనసులో అనుకుని వినూత్న సిస్టర్ వాడు అలానే అంటాడు, కానీ మీరు వెళ్ళి మీ ప్లేట్ తెచ్చుకోండి, కలిసి భోజనం చేద్దాం అంటాడు వినోద్. పళ్ళు కొరుకుతూ అర్జున్ వైపు చూసి వీడి గురించి ఆలోచించి నేను తినడం మానేయాలా? అలా మానేస్తే మాడేది నాకే, అయినా వండిన నాకు తినే హక్కు కూడా ఉంటుంది అని మనసులో అనుకుని కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ తెచ్చుకుని అర్జున్ ముందు కూర్చుంటుంది ఆమె. దాంతో ఎవరికి వాళ్ళు వడ్డించుకుని తింటూ ఉంటారు ఆ ముగ్గురు. వారిద్దరినీ కలపాలన్న ఉద్దేశంతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు వినోద్. భోజనం చేసేటప్పుడు నోరు తెరిచి మాట్లాడకుండా తినాలి, అది ప్రాక్టీస్ చేయి అంటూ విసుక్కుంటాడు అర్జున్. అలా ఎలా తింటాంరా, చక్కగా ఇలా అందరం కలిసి కూర్చుని భోజనం చేసేటప్పుడు మాట్లాడుకుంటూ ఉంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా అంటాడు వినోద్. మరి అదేంట్రా, లాస్ట్ టైం నీ ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ ఒకేసారి నీ ఫ్లాట్కి వచ్చినప్పుడు మనం అందరం కలిసి భోజనం చేసినప్పుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా తినాలి, అప్పుడే తిన్నది వంట పడుతుంది అన్నావు, ఇప్పుడేమో మాట మారుస్తున్నావు, ఎందుకలా ఓ అప్పుడు నీ ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ ఒకరికి తెలియకుండా ఒకరు ఒకేసారి మీ ఇంటికి వచ్చినందుకు వారికి నువ్వు ముగ్గురిని ఒకేసారి ఫ్లర్ట్ చేస్తున్న విషయం ఎక్కడ తెలిసిపోతుందో అని కంగారు పడి ఆ మాట అన్నావా అన్నాడు అర్జున్. ఆ మాటతో వినోద్కి చుక్కలు కనిపించాయి. భయంగా తన ముందు ఉన్న వినోద్ వైపు చూశాడు అతను. అతని చిరాగ్గా మొహం పెట్టి అతని వైపు అదోలా చూస్తూ కూర్చుంది వినూత్న. దాంతో ఒక్కసారిగా అతనికి పొరబోయింది. కానీ వాళ్ళిద్దరూ ఎవ్వరూ ఏ అతన్ని పట్టించుకోలేదు. ఇంకా చేసేదేమీ లేక తనని పట్టించుకునే నాదుడు లేకపోవడంతో తన మీద తానే జాలిపడుతూ దగ్గుతూ అలానే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న ఒక బీర్ బాటిల్ తీసుకుని గడగడ మొత్తం బీర్ తాగేసి మరో రెండు బాటిల్స్ తీసుకువచ్చి వారి ముందు పెడతాడు అతను. దాంతో అతని వైపు కోపంగా చూస్తుంది వినూత్న. ఇది మంచి ఫుడ్ ఫుడ్ ప్రిపేర్ చేసినందుకు మీకు చిన్న కాంప్లిమెంట్ అని చిన్నగా నవ్వుతూ వినోద్ చెప్పినా అతని అసలు ఉద్దేశం మాత్రం అర్జున్ తన గురించి చెప్పిన గతాన్ని వినూత్న మర్చిపోవాలి, తన మూడ్ చేంజ్ చేసుకోవాలి అని మనసులో ఉంటుంది. వినూత్న అతని వైపు ఒక చూపు చూసి ఆ బీర్ బాటిల్ అందుకుంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.